ఎన్నికల కాంగ్రెస్ పార్టీ ఫండ్స్ మొబిలైజేషన్ అవసరం ఉంది. అందుకే ఆయన అనుసరించిన తీరు ఏంటంటే ఫస్టే నాగార్జున ఎన్కన్వెన్షన్ గులగొట్టాడు.
హైడ్రా అనే ఆర్గనైజేషన్ ఫండ్ రైజింగ్ సంస్థగా రేవంత్ రెడ్డికి పనిచేసిందా? ఎందుకంటే మీరు ఫండ్స్ మొబిలైజ్ జరిగిందా?
ఆయన ఉపయోగించుకున్నాడు.
అది చెప్పచ్చా మనం అట్లా?
అంటే ఆధారాలు
అదే కోవలో ఇప్పుడు అల్లు అర్జున్ వ్యవహారంలో చూస్తే సినీ ఫీల్డ్ అంతా కూడా ఒక వణుకు మొదలైనటువంటి పరిస్థితి. అంటే
అనుమానించడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే 99% ప్రభుత్వందే తప్పు ఆ అల్లు అర్జున్ విషయంలో. ఎందుకంటే
Hi, hello, welcome to ABP Desam. ప్రస్తుతం తెలంగాణలో రాజకీయాలు ఎలా నడుస్తున్నాయి? రేవంత్ రెడ్డి పాలన ఏడాది పూర్తయింది. దానికి ఆ పాలనలో సక్సెస్ సాధించిన ఏమున్నాయి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఫెయిల్యూర్స్ ఏమున్నాయి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకు నడుస్తోంది, ప్రస్తుత తాజా రాజకీయాలన్నిటి మీద మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ విశ్లేషకులు ప్రకాష్ గారు ఉన్నారు. ప్రకాష్ గారు, welcome to ABP Desam. నమస్తే.
నమస్తే సుధాకర్ గారు.
చెప్పండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయింది. ఈ ఏడాదిలో ఆయన సాధించిన విజయాలు ఏంటి, లేదా ఆయన ఫెయిల్యూర్స్ ఏంటంటే ఏం చెప్తారు?
అంటే రెండు ఉంటాయి, ఏ ప్రభుత్వం అయినా ఫెయిల్యూర్స్ ఉంటాయి, సక్సెస్ ఉంటుంది. కాకుంటే ఈయన విషయంలో రేవంత్ రెడ్డి గారి పాలనలో ఫెయిల్యూర్స్ కొద్దిగా ఎక్కువ ఉన్నాయి సక్సెస్ కంటే కూడా. దాన్ని కూడా అర్థం చేసుకోవచ్చు మనం. ఎందుకంటే ఆయన మొదటిసారిగా మంత్రి కూడా కాకుండా ముఖ్యమంత్రి అయ్యిండు. సరే, ఆయన పట్టుదలను అభినందిద్దాం, ఆయనకున్న ప్యాషన్ను కూడా మనం సపోర్ట్ చేద్దాం. బట్ ఆయన అధికారంలోకి వచ్చాక వరుసగా ఎలక్షన్స్ రావడం, ఇది అర్థం కావడానికి కూడా ఆయనకు చాలా సమయం పట్టడం, తర్వాత ఒక గ్రిప్ రావాలి అడ్మినిస్ట్రేషన్ మీద. ఈ ఫస్ట్ ఇయర్ ఎవరికైనా బాల్యారిష్టాలు ఉంటాయి, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. ఏదో కింద మీద పడి కష్టపడి నెట్టుకొస్తున్నాడు. బట్ ఆయనకు అడ్వాంటేజెస్ కంటే డిసడ్వాంటేజెస్ ఎక్కువగా ఉన్నాయి. ఒకటి, వాస్తవ పరిస్థితి గమనించకుండా అలవిగాని వాగ్దానాలు, హామీలు ఇవ్వడం జరిగింది. జస్ట్ ఇంపాసిబుల్, అవన్నీ అమలు చేయడం అనేది ఎవరి తరం కూడా కాదు. బట్ వాటిని ఒప్పుకోవాలి. ఇప్పుడు డబ్బులు అనేటివి పెంచుకుంటే వస్తాయి, బడ్జెట్ అనేది పెంచుకోవచ్చు. కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినాడు 60,000 కోట్లే ఆదాయం.
ఓకే,
ఆయన దిగిపోయినాడు 2 లక్షల కోట్లు చేశాడు. కేసీఆర్ గారు ఆ రకంగా పెంచుకోవడానికి కారణం ఆయన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ను బాగా స్ట్రెంగ్తన్ చేశాడు. మంచి అడ్వైజర్ని పెట్టుకున్నాడు. రెడ్డి గారు అని ఉండే, జిఆర్ రెడ్డి గారు, అట్లాంటి మంచి అడ్వైజర్ ఉన్నాడు.
అవును, జిఆర్ రెడ్డి గారు.
తర్వాత ఆయన అన్ని శాఖల మీద పర్సనల్గా సమీక్షలు చేసి ఒక అండర్స్టాండింగ్కి వచ్చాడు ఆయన.
ఇంకోటి, అప్పులు తేవడం కష్టం కాదు. రేవంత్ రెడ్డి గారికి కూడా కావాలంటే అప్పు దొరుకుతుంది. కానీ ఆ అప్పును తీసుకొచ్చి ఎక్కడ ఖర్చు చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ప్రొడక్టివ్ సెక్టర్ మీద పెడుతున్నావా, అన్ప్రొడక్టివ్ సెక్టర్ మీద పెడుతున్నావా అనేది ఇంపార్టెంట్. కేసీఆర్ గారు దాన్ని జాగ్రత్తగా వాడుకున్నాడు కాబట్టి ఇవాళ ఆ బడ్జెట్ అనేది, రాబడి అనేది 2 లక్షల కోట్లు దాటింది. బట్ రేవంత్ రెడ్డి గారు ఆ దిశలో ఎఫర్ట్ అయితే కనబడతలేదు. ఒక సరైన దిశలో ఆయన పరిపాలన గమ్యం వైపు సాగుతున్నదా అంటే ఆ గమనం అనేది డిఫెక్టివ్ కనబడుతున్నది, లోపభూయిష్టంగా కనబడుతూ ఉంది. ఆయన కూడా మంచి అడ్వైజర్స్ని పెట్టుకోవాలి. సరే, మనం జడ్జ్ చేయలేము, ఎందుకంటే 1 ఇయర్ పాలనను 10 ఏళ్ళ పాలనతో కంపేర్ చేయలేము.
ఓకే,
కానీ జనం చూస్తారు. జనం చూసినప్పుడు ఒక అసంతృప్తి కలుగుతూ ఉంది రేవంత్ రెడ్డి గారి పాలన విషయంలో.
అంటే ఇప్పుడు ఉందంటారా సంతృప్తి ప్రజల్లో ఉందా?
అసంతృప్తి ఉన్నది. రెండవది ఏంటంటే ఆయన దాటవేసే ధోరణి అనేది కరెక్ట్ కాదు. చాలాసార్లు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు అనేది ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. వాస్తవంగా కూడా అట్లే కనబడతా ఉంది. ఆ నాన్ ఇష్యూస్ అన్నింటినీ ఇష్యూస్ చేస్తున్నాడు. ఉదాహరణకు టీజీ టీఎస్ విషయంలో అదే జరిగింది. జయ జయ తెలంగాణ ఒకసారి ఎస్టాబ్లిష్డ్ సాంగ్ ఉండగా రాష్ట్ర గీతంగా ప్రకటించాడు, అభినందిస్తాం. మళ్ళీ దాని స్వరాన్ని మార్చడం అనేది అవసరం లేకుండే, నాన్ ఇష్యూ అది. బట్ ఒక వారం 10 రోజులు మీడియాలో హల్చల్ అవుతుంది. అట్లాగే తెలంగాణ తల్లి విగ్రహం ఎవరు అడిగారు? ఇది ఇవన్నీ నాన్ ఇష్యూస్.
అంటే ఇష్యూ డైవర్షన్ చేస్తాను అనుకోవాలా ఇక్కడ, లేదు అంటే తనదైన ముద్ర కేసీఆర్ ముద్ర చెరిపిసి తనదైన ముద్ర వేద్దామన్నటువంటి భావన.
అంటే ఏ ముఖ్యమంత్రికైనా తన ముద్రలు మిగిల్చుకునే అవకాశం వస్తుంది. కానీ చేసిన దాన్ని మార్చి ఇది నా ముద్ర అంటే తప్పది.
ఓకే,
ఇప్పుడు అందెశ్రీ పాటను అందెశ్రీ ఇష్టంతోనే మార్చాడు, కానీ ప్రజలు ఇష్టపడలే కదా. ప్రజలు ఇప్పటికి కూడా అదే పాట పాడుతున్నారు, పాత పాటే పాడుతున్నారు. టీజీటీఎస్ విషయంలో ఏంటంటే అదొక అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ కాబట్టి ఆర్టీఏ వాళ్ళు ఇంపోజ్ చేస్తారు ఫైన్ కాబట్టి మార్చుకున్నారు. బట్ ఇక్కడ తెలంగాణ తల్లిని ఏ తల్లిని పూజించాలనేది ప్రజల ఇష్టం. అది నువ్వు జీవో ఇచ్చినంత మాత్రాన అమలు చేయాలని లేదు. ఇప్పుడు జీవో ఇచ్చారు, మరి జయ జయ తెలంగాణ కీరవాణి పాట ఎందుకు పాడట్లేదు? అందెశ్రీ పాటే పాడుతున్నారు ఇంకా. అందెశ్రీ
అంటే వాళ్ళు ఒక సూత్రీకరణ చేశారు, కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఒక అఫీషియల్గా దీన్ని ఏది ప్రకటించలేదు, మేము మాత్రం ప్రకటించాము అనేది చెప్తున్నారు.
అది ఆప్షన్, అది ప్రకటించాలని రూల్ ఏం లేదు, ఆప్షన్ అది. ఎందుకంటే
అంటే అదొక తప్పే అంటారా? కేసీఆర్ చేసినటువంటి వ్యూహాత్మక తప్పిదం అనుకోవచ్చా?
నేను అనేది ఏంటంటే ప్రజలందరూ దాన్ని గుర్తించిన తర్వాత కేసీఆర్ జీవో ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత. ఆయన జీవో ఇవ్వలేదని చెప్పి ఎక్కడైనా స్కూళ్ళల్లో పాడడం ఆపారా? ఎక్కడైనా అన్ని మీటింగ్లలో అన్ని వేదికల మీద పాడిండ్లు. బట్ అదొక గుర్తింపు, ఒక గౌరవం, అందెశ్రీకి రచయితకు ఒక గౌరవం. అది చేయకపోవడం ఆయన పొరపాటు. అది తప్పకుండా చేయాల్సి ఉండే, మ్యాండేటరీ కాదు. బట్ ప్రజలందరూ ఇష్టపడ్డ పాటను రాష్ట్ర గీతంగా ఎన్నోసార్లు మనం అనుకున్న దాన్ని చేయకపోవడం అనేది ఒక తప్పు. దానికి కారణం ఏందో ఆయన చెప్పాలి. ఎందుకంటే ఆ పాట విషయంలో ఇద్దరి మధ్య వివాదం ఉంది, అందెశ్రీకున్న ఆయనకి.
ఏంటి
అంటే అదేంటంటే ఆ పాట చాలా పెద్దగా ఉంటుంది, దాన్ని సింప్లిఫై చేసి కేసీఆర్ గారు కొన్ని పదాలు కూడా యాడ్ చేసి రాశారు. అది అందెశ్రీకి ఇష్టం లేదు, మొత్తం పాట పెట్టాలన్నాడు ఆయన. ఇప్పుడు అదే కారణమో కాదో కేసీఆర్ చెప్పాలి. బట్ ఇక్కడ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అందెశ్రీ కోరిక మేరకే మొత్తం పాటనంతా కూడా రికార్డ్ చేయించారు. బట్ ప్రజల నాలుకల మీద మాత్రం పాత పాటే ఉంది, పాత స్వరమే ఉంది.
సరే మంచిది, దానికి ఒక గౌరవం దక్కింది, గుర్తింపు దక్కింది. బట్ బతుకమ్మను ఈ రకంగా ఆ తెలంగాణ బతుకమ్మ ఉన్న ఐడెంటిటీని, ఆ తెలంగాణ తల్లిని ఆ బతుకమ్మ తీసేయడం వల్ల ఐడెంటిటీ పోయింది. ఇప్పుడు ఆమె తెలంగాణ తల్లి అనరు. ఏ రాష్ట్రంలో పెడితే ఆ రాష్ట్ర తల్లి అయిపోద్ది ఆమె. తెలంగాణ ఐడెంటిటీ అనేది లేకుండా పోయింది. అయితే ఇట్లాంటివన్నీ నాన్ ఇష్యూస్, ఇవి ఎవరు అడిగినవి కూడా కాదు. వాటిని తీసుకొచ్చి పెట్టడం అనేది ఆయన పైన వ్యతిరేకత ఏదైతే ప్రజల్లో ప్రబలుతున్నదో దాని నుంచి కొంత ఉపశమనం కోసం డైవర్షన్ పాలిటిక్స్ అనేది ప్రచారమైంది, నేను కూడా నమ్ముతున్నా. అదేవిధంగా హైడ్రా కానీ తర్వాత మూసీ కానీ సంకల్పం చాలా మంచిది, గొప్పది, దాన్ని నేను సపోర్ట్ చేస్తా. కానీ అనుసరించే పద్ధతులు ఏవైతే ఉన్నాయో చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అది ప్రజలు వ్యతిరేకించే స్థాయిలో ఆ రంగనాథ్ గారి చర్యలు, ఆయన మంచి ఆఫీసర్, ఒక మంచి ఆఫీసర్ని తన అవసరం కోసం ఒక తప్పుడు పద్ధతుల్లో ఇంప్లిమెంట్ చేయించాడు. ఆయన కూలగొట్టే అధికారం రంగనాథ్కి లేదు, రేవంత్ రెడ్డికి లేదు. తర్వాత భూములన్నీ కూడా గవర్నమెంట్ భూములు కాదు.
అంటే ఇక్కడ మీరు చెప్పిన దాన్ని చూస్తే హైడ్రా రంగనాథ్ గారి చేత తప్పులు చేయిస్తున్నారు అన్నాడు. ఏంటి దాని వెనుక రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి ఆయన ఆ స్థాయిలో ఉన్న వ్యక్తికి ఏంటి లాభం
అంటే ఫస్ట్ దాన్ని అర్థం చేసుకోవాల్సి ఉండే. ఇప్పుడు మనము ఏ చెరువు అయినా కూడా ఇది ప్రభుత్వ చెరువా లేకుంటే ప్రైవేట్ భూమిలో ఉందా అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆ క్లారిటీ వాళ్ళకి లేదు. ఏ చెరువు పట్టా భూమిలో ఉంది, ఏ చెరువు ప్రైవేట్ భూమిలో ఉంది. ఇప్పుడు ఆంధ్రాలో ఏంటంటే బ్రిటిష్ గవర్నమెంట్ కింద ఉండే కాబట్టి అన్ని చెరువుల కింద ఉన్న భూమి కానీ కొండల కింద ఉన్న భూమి కానీ అంతా గవర్నమెంట్దే అవుతుంది. కానీ ఇక్కడ అట్లా కాదు కదా, నిజాం పాలన కదా. నిజాం పాలనలో ఏం చేశారు వాళ్ళు, ఊర్ల కూలు రాసిచ్చాడు.
రాసిచ్చి?
ఆ రాసిచ్చిన దానిలో ఎన్నో చెరువులు కుంటలు ఉన్నాయి, ప్రైవేట్ పట్టాలు ఉన్నాయి. ఆ పట్టాల వల్ల ఏమైందంటే వాళ్ళు బాజాబ్తా లేఅవుట్లు చేసుకున్నారు, అమ్ముకున్నారు. ఒకవేళ ఎవరైనా అభ్యంతరం చెప్తే కోర్టులు కూడా వాళ్ళ రక్షణకు వచ్చినాయి. చెరువుల మీద ఒక మంచి చట్టం అనేది తయారు కాలేదు అప్పుడు.
ఓకే,
తర్వాత సుప్రీంకోర్టు ఓ జడ్జిమెంట్ ఇచ్చింది, వాటర్ బాడీస్ అన్నింటిని అట్లాగే ఉంచాలి, నీళ్లు లేనప్పుడు వ్యవసాయం చేసుకోవాలి తప్ప వాటిని డిస్టర్బ్ చేయకూడదు, కాంక్రీట్ జంగల్గా మార్చకూడదు అని ఎప్పుడైతే 2000లో 2001లో ఆ జడ్జిమెంట్ వచ్చిందో ఆ తర్వాతనే వాటర్ బాడీస్ అన్నీ కూడా ప్రభుత్వ ఆజమాయిషి కింద లేఅవుట్లు లేకుండా మెయింటైన్ చేయాలనేది ఒక రూల్ క్రియేట్ చేసుకున్నారు. బట్ అంతకుముందు ఇవి ఎప్పుడో 40-50 ఏళ్ళ నుంచి 70 ఏళ్ళ నుంచి చెరువులలో లేఅవుట్లు వేసినవి ఉన్నాయి. వాటిని ఎట్లా డిస్టర్బ్ చేస్తాం? వాళ్ళకు లీగల్గా చట్ట ప్రకారం వాళ్ళకి రైట్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా చెరువులల్లో కట్టిన ఇండ్లను కూల్చారు. కూల్చే హక్కు ప్రభుత్వానికి లేదు. రంగనాథ్ గారు చేసింది ఇల్లీగల్.
అంటే ఇప్పుడు ఇది ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ పరంగా లోపం అని చూడాలా, లేకపోతే దీని వెనుక రాజకీయ కారణాలు, ఎందుకంటే కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ ఒక సూత్రీకరణ చేస్తుంది. ఆయన జన్వాడ ఫామ్ హౌస్ని కూల్చడంలో భాగంగా ఇదంతా మొదలైంది అని ఒక సూత్రీకరణ కూడా బీఆర్ఎస్ నేతల నుంచి వినపడుతుంది. అంటే రాజకీయ కారణాలు ఉన్నాయంటారా, లేదంటే తను ఒక సంకల్పం పెట్టుకొని అమలు చేయడంలో తప్పు చేస్తున్నాడు అంటారా? దీని ఎట్లా
సంకల్పం మంచిదే, అమలు చేయడంలో తప్పు చేస్తున్నాడు. అది అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ ఉన్నాయి, దురుద్దేశం కూడా ఉన్నది దాని వెనకాల.
పొలిటికల్ రీజన్స్ ఏం లేవంటారా?
ఉన్నాయి. ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికలు ఉండే, అంతకుముందు హర్యానా ఎన్నికలు ఉండే, ఎన్నికల కాంగ్రెస్ పార్టీ ఫండ్స్ మొబిలైజేషన్ అవసరం ఉంది. అందుకే ఆయన అనుసరించిన తీరు ఏంటంటే ఫస్టే నాగార్జున ఇన్కన్వెన్షన్ గులగొట్టాడు. ఒక వరల్డ్ వైడ్గా గుర్తింపు ఉన్న ఒక సెలబ్రిటీది అటాక్ చేయడం వల్ల ఒక భయాన్ని క్రియేట్ చేశాడు బిల్డర్స్లలో. నాగార్జునే వదిలిపెట్టలేదు, మనల్ని వదులుతాడా?
ఓకే.
సో ఆయనకు కావాల్సిన లక్ష్యం నెరవేరింది, హైడ్రా దూకుడు తగ్గింది. మళ్ళీ ఇప్పుడు అందరు ఇట్లా అంటున్నారని మళ్ళీ మొదలుపెట్టారు. కోర్టు ఒకసారి ఆక్షేపణ చేసిన తర్వాత కూడా వాళ్ళకు టైం ఇవ్వాలి. ఒకవేళ ప్రభుత్వ భూమిలో కట్టినా, ప్రభుత్వ చెరువులో కట్టినా వాళ్ళకు వెకేట్ చేయడానికి కూడా అవకాశం ఇవ్వకుండా అట్లా చేయడం అనేది మొన్న రెండోసారి ఏదైతే చేశారో 3 days కింద ఖాజాగూడలో, అది చాలా దుర్మార్గం.
ఎస్,
దాని మీద కోర్టు కూడా బాగా సీరియస్ అయింది. ఎట్లా రంగనాథ్ గారికి సమాధానం చెప్పాలో మాకు తెలుసు, అవసరమైతే జైల్లో పెడతామన్న స్థాయి దాకా కూడా పోయింది. సంకల్పం మంచిగుంటే సరిపోదు, కన్విన్స్ చేయాలి. ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఒక్క క్లారిటీగా చెప్పండి. అంటే మీరు ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి హైడ్రా అనే ఆర్గనైజేషన్ ఫండ్ రైజింగ్ సంస్థగా రేవంత్ రెడ్డికి పనిచేసిందా? ఎందుకంటే మీరు ఫండ్స్ మొబిలైజ్ జరిగిందా, అది చెప్పచ్చా మనం అట్లా?
ఆయన ఉపయోగించుకున్నాడు. అంటే ఆధారాలు మన దగ్గర ఉండవు, ఎందుకంటే అండర్ టేబుల్ ట్రాన్సాక్షన్స్కి సీసీ కెమెరాలు ఉంటే దొరుకుతాయి, కానీ మనకు ఆధారాలు అంటే దొరుకుతాయి. బట్ అందరి ఇంప్రెషన్ కూడా అదే, ప్రజలలో ఒక అపవాదం అనేది జరుగుతూ ఉంది, అది ప్రచారం జరుగుతూ ఉంది. నేను కూడా నమ్ముతున్నాను నిజమే కావచ్చు. ఎందుకంటే ఎవరు కూడా వీటికి అతీతులు కారు. ఇట్లాంటి వాతావరణాన్ని ఉపయోగించుకొని అవకాశాన్ని వాళ్ళు తీసుకుంటారు.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అదే కోవలో ఇప్పుడు Allu Arjun వ్యవహారంలో చూస్తే సినీ ఫీల్డ్ అంతా కూడా ఒక వణుకు మొదలైనటువంటి పరిస్థితి గవర్నమెంట్ వైపు చూస్తే, ఆ వ్యవహారంలో కూడా మరి ఇట్లాంటివి ఏమన్నా జరిగింది అనుకోవచ్చా? ఎందుకంటే
అనుమానించడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే టికెట్ రేట్లు పెంచడానికి ఎప్పుడైతే ఆయన ఒక ప్రపోజల్ను యాక్సెప్ట్ చేశాడో, ఎప్పుడు ఎంతైనా పెంచుకోవచ్చు అన్నట్టుగా ఒక్కొక్క టికెట్ 1200, 1000, 2000, 3000 ఇట్లా పెంచారు కదా.
అవును
ఎందుకు ఇస్తారు అనుమతులు? ఏది రిటర్న్ ఇన్ రిటర్న్? ఇప్పుడు ఈ రోజుల్లో 21వ శతాబ్దంలో ప్రతి ఒక్కరికి నాకేంది అనేది మైండ్లోకి వస్తుంది.
అవును.
మరి నేను మీకు ఇస్తాను, నాకేంది? మీకు అనుమతి ఎందుకు ఇవ్వాలి? ఊరికే ఇయ్యన్న?
ఓకే.
మీకు 4 రెట్లు 5 రెట్లు రేట్లు పెంచుకోవడానికి మీకు ఇచ్చినప్పుడు మీరు లాభపడతారు, నాకేంది అనే ప్రశ్నకు అవకాశం ఉంది. దానికి వాళ్ళు సమాధానం కూడా ఏ రూపంలో ఇస్తారో అందరం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జరిగి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. బట్ ఆ సాక్ష్యాధారాలు చాలా వాటికి ఉండవు.
అంటే గత గవర్నమెంట్లు కూడా చూస్తే సినీ ఫీల్డ్తో ఉన్నటువంటి ప్రముఖులతో, పెద్దలతో, అందరితో కలిసి వెళ్ళారు ప్రభుత్వాలు తప్ప ఏ ప్రభుత్వమైనా వాళ్ళతో విభేదాలు కానీ వాళ్ళతో గ్యాప్ కానీ వచ్చినటువంటి సందర్భాలు లేవు. కానీ ఇప్పుడు చూస్తే అటువంటి గ్యాప్ ఏదో ఉంది అనేటువంటి అంశం మనకు కనబడుతుంది. ఎందుకంటే మీ విషయం
గ్యాప్ ఉంది. బట్ ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేసుకోవడానికే దిల్రాజు గారిని వాళ్ళ ఎఫ్డిసి చైర్మన్ పెట్టడం అనేది ఒక శుభ సూచకం.
ఓకే,
ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నాడు, ఆ ఇష్యూని రిజాల్వ్ చేశాడు. వాస్తవంగా 99% ప్రభుత్వందే తప్పు ఆ అల్లు అర్జున్ విషయంలో. ఎందుకంటే ఆయన అక్కడ పోకముందే ఇన్సిడెంట్ జరిగింది, ఆయనకి ఏం సంబంధం? రెండవది, ఆయన వస్తున్నాడు కాబట్టి తొక్కిసలాట జరిగింది అంటే పోలీసులు ఏం చేస్తున్నారు?
పర్మిషన్ ఇవ్వకుండా వచ్చాడు అనేది పోలీసుల ఆరోపణ.
ఆయన రాకముందే అయింది కదా, ఆయన వస్తాడని తెలుసు కదా, ఎందుకు ఆపలేదు? పోనీ ఆయన కమ్యూనికేట్ ఎందుకు చేయలేదు, మీకు పర్మిషన్ ఇవ్వలేదని? వచ్చినాక ఎందుకు దిగనిచ్చారు? ఇంటి దగ్గర నుంచి రాకుండా ఆపగలిగితే బాగుండేది. ఆడ గంట నుంచి మీడియా ఉంది, మీడియా కన్నా కబుర్ చేయాలి పర్మిషన్ ఇవ్వలేదని. ఎక్కడ స్క్రోలింగ్ రాలే కదా, అనుమతి ఇవ్వలేదు అని. వస్తున్నాడు వస్తున్నాడు అని స్క్రోలింగ్స్ వచ్చినాయి. ఆడ 20 ఛానల్స్ ఉన్నాయి, ఆడ వాళ్ళకన్నా ఎందుకు చెప్పలేదు మీరు వెళ్ళిపోండి అల్లు అర్జున్ రావట్లేదని? వచ్చిన పోలీసులు కూడా బందోబస్తు కోసం వచ్చినామని చెప్పారు. బందోబస్తు కోసం ఒక ఎస్ఐ, ఒక సిఐ, నలుగురు కానిస్టేబుల్ వస్తారు అల్లు అర్జున్ వస్తే. అంటే ల్యాప్సెస్ అనేది 100% ప్రభుత్వం వైపు ఉన్నాయి. అల్లు అర్జున్ మీద కేసు పెట్టడం అనేది ఇల్లీగల్, అవసరం కూడా లేకుండే. దాన్ని ఇంకా ఆయన అరెస్ట్ చేసి ఒక సీన్ క్రియేట్ చేయడం, నేషనల్ ఛానల్లో కానీ ఇక్కడ అసెంబ్లీలో కానీ ఆయన గురించి నోరు బారేసుకోవడం అది ముఖ్యం.
అదే అంటే ఏంటి, అది వ్యక్తిగతమైన విషయంగా అనుకోవాలా, లేదా ఇటు ఇతర పార్టీలు వాళ్ళకు మద్దతు తెలుపుతున్నాయనేటువంటి విషయంలో మాట్లాడంటారా, లేదంటే మీరు అన్నట్లు ఒక ఈ ఫిల్మ్ ఇండస్ట్రీని మొత్తం తన ఆధీనంలో ఉంచుకునే దాంతో మాట్లాడి ఎట్లా అనుకోవచ్చు?
ఎట్లా ఇది రేవంత్ రెడ్డి చెప్పాలి లేకపోతే అల్లు అర్జున్ చెప్పాలి? వాళ్ళిద్దరు చెప్పకపోతే మనకెట్లా తెలుస్తుంది? బట్ ఏదో ఉంది అనేది ఒక అనుమానానికి తావిచ్చే విధంగా, ఎందుకంటే ఒక హీరో మీద ఆ రకంగా అసెంబ్లీలో పావు గంట అర్ధ గంట చర్చ చేయడం, అదే రోజు పొద్దున కేటీఆర్ కార్లకు సంబంధించిన ఈ రేస్ సంబంధించిన చర్చ చేద్దామంటే కోర్టులో ఉంది నేను మాట్లాడనన్నారు. కోర్టులో ఉన్న అంశం మీద ఎట్లా మాట్లాడాడు? అల్లు అర్జున్ను విక్టిమైజ్ చేసే విధంగా ఎందుకు మాట్లాడాడు? ఆయన స్థాయిని తగ్గించే విధంగా ఎందుకు మాట్లాడాడు? అదే టార్గెట్ చేయడానికి కారణం ఏంది? ఏదో ఉండి ఉంటుంది.
పుష్ప 2 మూవీ సందర్భంగా ఆయన సీఎం పేరు చెప్పడంలో కొంచెం ఆయన తడబడ్డాడు, అందుకని అనేది కూడా చర్చ జరుగుతుంది.
రేవంత్ రెడ్డి గారు అంత చిల్లరగా ఆలోచిస్తారని నేను అనుకోను.
ఏమంటారు?
తడబడలేదు ఆయన. ఏంటంటే ఆయనకు దగ్గర వాళ్ళకి ఆయన చెప్పుకున్నది ఏంటంటే ఒక గౌరవప్రదమైన విధంగా సంబోధించాలి కదా, గౌరవనీయులనన్నా ఆనరరీ అనన్నా ఆ పదం కోసం ఆయన ఒక్క నిమిషం ఆగాడు, ఒక సెకండ్స్. ఆ పాజ్ చేయడం వల్ల ఎన్నుకున్న వాళ్ళు ఎవరో చెప్పుంటారు రేవంత్ రెడ్డి అంటే ఆయన పేరు మర్చిపోయాడు అనే ఇంప్రెషన్ అక్కడి నుంచి వచ్చింది. బట్ పెద్ద నాయకులు ఎవరు అంత చిన్న విషయాలను సీరియస్గా తీసుకోరు. దీని వెనకాల ఏదో పెద్ద కథ ఉండి ఉంటుంది, అది బయటికి రావు.
పెద్ద కారణమే ఉండుండొచ్చు.
కొన్ని మిస్టరీస్ ఎప్పటికీ అట్లాగే ఉండిపోతాయి.
బయటికి రావు, అవి ప్రజలకు అనుకోవడానికి ఆస్కారం ఇస్తాయి.
మిస్టేక్. సో ఓకే, అయితే ప్రభుత్వం వైపు నుంచి మనం పెడితే బీఆర్ఎస్ ప్రయాణం ఎట్లా ఉంది అనుకోవచ్చు? ఎందుకంటే కరెక్ట్
అంటే ముందు మనం రేవంత్ రెడ్డి చేసిన మంచి పనులను కూడా కొన్ని అప్రిషియేట్ చేయాల్సినవి ఉంటాయి.
చెప్పండి, దాని విషయానికి వస్తే మీరు.
అంటే ఇప్పుడు కొంతమందికి అడ్వైజర్ మంచిగానే ఇచ్చాడు, కానీ బట్ వాళ్ళని మరి ఉపయోగించుకుంటాడో లేదో తెలియదు. ఇప్పుడు ఆకునూరు మురళికి ఎడ్యుకేషన్ ఇవ్వడం, ఆంధ్రలో ఆయన సర్వీస్ చేశాడు జగన్ గవర్నమెంట్లో, బట్ ఇక్కడ కూడా ఆయనకు అవకాశం ఇచ్చారు. బట్ ఆయన చెప్పిన సూచనలు అమలు చేసినట్టయితే సిన్సియర్ అతను బాగానే సజెషన్స్ ఇస్తాడు. అటువంటి కొన్ని మంచి నిర్ణయాలని. తర్వాత ధరణిది కూడా 40-45 రకాల మిస్టేక్స్ ఉన్నాయని విన్నాను నేను కూడా. లీగల్గా అంటే అప్పీల్ చేసే అధికారం లేకపోవడము, ఇట్లాంటి కోర్టుకే పోవాల్సిన పరిస్థితి రావడము, రెవెన్యూ చిన్న చిన్న విషయాలల్లో ఇట్లా చాలా రకాల, అంటే ఒక 10% పెండింగ్ ఉన్నా కూడా జరిగిన 90%లో కూడా చాలా అవకతవకలు జరిగినాయి.
ఎస్,
తర్వాత ఆ సాఫ్ట్వేర్ విషయంలో రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పిన దాని మీద వాళ్ళ క్లారిటీ ఈ రోజు వరకు రాలేదు.
ఓకే,
అసెంబ్లీలో ఈ సంస్థలకి ఏ రకంగా ఇచ్చాడు, ఇవన్నిటి మీద ఒక డీటెయిల్డ్ వివరణ కేసీఆర్ గారు ఇవ్వాలి.
ఆరోపణలు.
ఎందుకంటే ఆయనే రెవెన్యూ మినిస్టర్, ఆయన అది కూడా ఇవ్వలేదు. ఇవన్నీ చూస్తే ఏంటంటే రేవంత్ రెడ్డి చెప్పింది నమ్మాల్సిన పరిస్థితిలోకి ప్రజలు నెట్టబడ్డారు.
ఓకే,
ఏది ఎట్లున్నా ఇప్పుడు ధరణిలో ఉన్న వాటిని సవరించే ప్రయత్నం మంచిది. ఆయన సవరించాడని చెప్పి అన్నారు. అది బయటకు వచ్చిన తర్వాత, రేపు గవర్నర్ సంతకమై బయటకు వచ్చిన తర్వాత ఆ ఎనాక్ట్మెంట్ ఏం అసలు ఏం చేశారనేది తెలుస్తుంది. బట్ ఏది ఏమైనా అది ఒక మంచి డిసిషన్. ధరణి నుంచి అనే ఈ పేరు ఏదైనా కూడా రెవెన్యూ రికార్డును ప్రక్షాళన చేసే క్రమంలో ఏవైతే షార్ట్ కమింగ్స్ ఉన్నాయో, లోపాలు ఉన్నాయో వాటిని సవరించిన ప్రయత్నం మంచి ప్రయత్నం. అది ఒక 1 year time తీసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల దాన్ని కూడా మనం తప్పట్లేము. ఎంతో కొంత హామీలను అమలు చేసే దానిలో ఈ కండిషన్స్ పెట్టడం అనేది ప్రజల్లో కొంత వ్యతిరేకతకు దారితీస్తుంది. అంటే రుణమాఫీ 48 కోట్లు అవసరమైతే అన్న కాడ 18,000 కోట్లు కూడా ఇవ్వకపోవడం, ఇప్పుడు రైతు బంధు ఇప్పటికి 2 సార్లు మిస్ కావడం, ఇవ్వకపోవడం, ఇప్పుడు ఇస్తున్నప్పుడు కూడా రకరకాల ఆంక్షలు పెట్టి దాన్ని తగ్గించే ప్రయత్నం, మళ్ళీ దరఖాస్తులు పెట్టుకోవాలనడం, ఇదంతా మైనస్ పాయింట్.
ఆంక్షలు బట్టి తగ్గించే ప్రయత్నం.
అది నెగటివ్ అవుతుంది రేవంత్ రెడ్డి గారికి. ఆయన ఓవరాల్గా చూసినప్పుడు ఏంటంటే క్వాలిఫై కాలేదని నేను అనుకుంటా.
ఎన్ని మార్కులు ఇస్తారు మరి?
అదే క్వాలిఫై కాలేదు, 35 క్వాలిఫై కాలేదు ఆయన.
35 1 year వరకు చూస్తే.
ఈ సంవత్సరం కూడా మనం అవకాశం ఇద్దాం. ఒకవేళ కనుక ఆయన జరిగిన లోపాల గురించి ఆయన భాషను కూడా మార్చుకోవాల్సి ఉన్నది. నేను మారినా అంటున్నాడు, ఎంత మారిండు అనేది మనకు రాబోయే రోజుల్లో తెలుస్తుంది. బట్ ప్రతిపక్ష నాయకుని అంటే మినిమం కనీస గౌరవం లేకుండా ఆయన మాట్లాడడం, ఆ గౌరవం లేని కాడికి నేను ఎందుకు వస్తానని చెప్పిన రాకపోవడం, ఇవన్నీ తెలంగాణ ప్రజల కోణం నుంచి చూసినప్పుడు మంచి నిర్ణయాలు కాదు అది. ఆయన రానని చెప్పడం కూడా ఆయన కరెక్ట్ నిర్ణయం కాదు, అవమానపరచడం కూడా ఈయన కరెక్ట్ నిర్ణయం కాదు.